నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు pesarapappu boorelu ఎలా చేయాలో మీకు చూపిస్తాను. శ్రావణ మాసం వచ్చేసింది కదండి, అమ్మవారికి నైవేద్యం వండి పెట్టేయండి ఇలా బూరెలు. మీకు బూరెలు చేయడం రాకపోతే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా బూరెలు అనేవి చక్కగా చేసేసుకోవచ్చండి. అంత బాగా వస్తాయి ఎవరికైనా సరే. మరి ఎలా చేశానో చూసేద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు శుభ్రంగా కడగండి. కడిగి నానబెట్టాలి. ముందే కడిగేసుకోవాలి. నానిన తర్వాత కడిగితే పెసరపప్పు తొక్క వచ్చేస్తుంది. నేను తొక్క తీయకుండా బూరెలు చేద్దామని తొక్కతోటి బూరెలు చేస్తే చాలా బాగుంటుంది. మీకు తొక్కపప్పు వీలు అవ్వకపోతే మామూలు పప్పు నానబెట్టుకోండి. మినప్పప్పు కూడా ముందే కడిగేయండి. ఈ రెండు పప్పులు కడిగి 4 గంటలు నానబెట్టండి. మూత పెట్టి పక్కన ఉంచండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. పప్పు నానిందండి. గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి మినప్పప్పు. పెసరపప్పులో నీళ్ళన్నీ తీసేయండి. చక్కగా పప్పు అనేది వడపోయండి. ఎందుకంటే ఇది నీళ్ళు ఏమి లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళతో గ్రైండ్ చేస్తే రుబ్బు అనేది పలచగా అయిపోతుంది. కాబట్టి నీళ్ళు తీసేసి వడబోసి గ్రైండ్ చేసుకోవాలి. పప్పులు నలిగే లోపల బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండిలోని కొద్దిగా ఉప్పు, తగినన్ని నీళ్ళు వేసి కలిపి ఇది నానబెట్టండి. మనకి పప్పు నలిగే లోపల ఇంకా పెసరపప్పు కుడుములు పెడతాం కదండి, అది అయ్యే లోపల పిండి అనేది చక్కగా నానుతుంది. కనీసం గంట అయినా నానాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన ఉంచండి.
పెసరపప్పు ఇలా రుబ్బాలండి. రుబ్బిన తర్వాత చేత ఒక నిమిషం అంతా బాగా కలుపుకొని ఇది ఇడ్లీ లాగైనా పెట్టండి, లేదంటే కుడుములాగైనా పెట్టండి. నేను ఇడ్లీ పాత్ర వాడకుండా ఇలాగా గిన్నెలో కుడుము పెడదామని. కుడుము కోసము లోతుగా ఉన్న గిన్నెలోని నిండాగా కాకుండా ముప్పావు వంతు పెట్టి దీని మీద మూత పెట్టి ఒక వెడల్పు తెపాల్లో కొద్దిగా నీళ్ళు వేసి ఆ నీటిలో ఇది పెట్టి మళ్ళీ దీనిపైన ఒక మూత పెట్టి స్టవ్ వెలిగించి మంట హైలో ఒక నిమిషం ఉడికించండి. తర్వాత మంట సిమ్లోని 10 నిమిషాలు ఉడికిస్తే కుడుము రెడీ అయిపోతుంది. ఇప్పుడు గంట సేపు నానబెట్టిన బియ్యం పిండిలోని కొద్దిగా ఉప్పు వేయండి. రుబ్బుకున్న మినప రుబ్బుని వేయండి. నేను ఉప్పు ఇందాక వేయమన్నాను కదండి, అప్పుడు నేను వేయలేదు. అప్పుడు వేస్తే ఇప్పుడు వేయకండి. అప్పుడు వేయలేదు కాబట్టి నేను ఇప్పుడు రుచికి సరిపడే ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను. 4 లేదా 5 టీ స్పూన్లు పంచదార కూడా వేసి కలపండి. పంచదార మరీ ఎక్కువ వేయకండి, కొద్దిగా తోపు కోసమే వేస్తున్నాం కాబట్టి 4 లేదా 5 టీ స్పూన్లు వేసుకోండి. పంచదార, ఉప్పు, మినపరుబ్బు వేసిన తర్వాత చేతోటి అంతా ఒక 2 లేదా 3 నిమిషాలు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇది పక్కన ఉంచండి.
పెసరపప్పు రుబ్బిన మిశ్రమం కుడాల్లాగా పెట్టాం కదండి, ఆ కుడాలన్నీ విడదీయండి. మీరు ఇడ్లీగా పెడితే ఇడ్లీలు విడదీయండి. విడదీసిన తర్వాత ఇందులోని కొబ్బరి కూర వేయండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కొబ్బరి కూర వేసి కలపండి. కొబ్బరి కూర ఒక కప్పు వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కూర అండి, పచ్చి కొబ్బరికాయ ఒక కప్పు వేసిన తర్వాత కొంచెం చూసుకొని వేయండి, మీకు తెలుస్తుంది. సరిపడలేదు అనుకుంటే ఇంకో అరకప్పు లేదా ఇంకొక కప్పు వేయండి. మా ఇంట్లో కొబ్బరి కూర కొంచెం తక్కువ వేస్తే ఈ బూరెలు అనేవి ఇష్టం. కాకపోతే ఈ బూరెలకి కొబ్బరి కూర ఎక్కువగానే వేస్తే బూరెలు అనేవి బాగుంటాయి. కొద్దిగా సాల్ట్ వేయండి. కొబ్బరి కూర సరిపడలేదనిపించింది, ఇంకాస్త వేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు కొద్దిగా సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. నేను వాయిస్ చెప్పేటప్పుడు వర్షం తగ్గక చెప్దామంటే అస్సలు తగ్గడం లేదండి. ఎలాగైనా ఈ బూరెల వీడియో ఈరోజు అప్లోడ్ చేద్దామని చెప్పేస్తున్నాను. సారీ అండి సౌండ్ డిస్టర్బెన్స్కి. నేను బెల్లంతో చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులో పంచదార వేయడం లేదండి. మీరు ఒకవేళ పంచదారతో చేస్తే మాత్రం పంచదారని పొడి చేసి ఇప్పుడే వేయండి. కొద్దిగా ఇలాచీ పొడి వేసి కలుపుకోండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నె లేదా ఇలా కుక్కర్ పెట్టి బెల్లంని చెదగొట్టి వేయండి. మీరు తిన్న తీపిని బట్టి వేసుకోండి. బెల్లం పాకం ఏమి రానవసరం లేదండి. బెల్లం కరిగిన తర్వాత ఒక 2 లేదా 3 నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఫస్ట్ మంట హైలో ఉంచి బెల్లాన్ని కరిగించండి. తర్వాత మంట మీడియంలో ఉంచి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే చాలు. మీకు పంచదారతో చేసిన బూరెలు కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు 5 లేదా 6 ఇలాచీ చెదగొట్టి వేయండి. నా దగ్గర ఇలాచీ పొడి లేదు కాబట్టి ఇలాచీ చెదగొట్టి వేస్తున్నాను. మీ దగ్గర పొడి ఉంటే వేసేసుకోండి. బెల్లం కరిగి కొంచెం మరిగిన తర్వాత ఇందులోని పెసరపప్పు కుడాలు పెట్టాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మంట సిమ్లోనే ఉంచి కలపండి. నేను 2 కప్పులున్నర బెల్లాన్ని తీసుకున్నానండి, ఎందుకంటే తర్వాత కొద్దిగా పంచదార వేస్తాం కాబట్టి. మీరు తిన్న స్వీట్ని బట్టి బెల్లం అనేది వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఉంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ కట్టేసుకొని ఇది చల్లారనివ్వండి.
చూడండి, చల్లగా అయ్యింది. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత, అంటే మరీ చల్లగా అవనవసరం లేదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్దిగా పంచదార వేసుకోండి. నేను 6 లేదా ఒక 7 టీ స్పూన్లు పంచదార వేసాను. వేసిన తర్వాత అంత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజు బూరెలు కావాలో ఆ సైజు ఉండల్ని చుట్టుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ బూరెలు అనేవి 3 లేదా 4 రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటాయండి. మనం కొద్దిగా బెల్లము కరిగించి ఇది వేసాం కాబట్టి పంచదారతో చేస్తే అన్ని రోజులు ఉండవు. చూడండి, నేను ఈ సైజు ఉండలు చుట్టాను. ఇలానే ఇదంతా ఉండలు చుట్టి ప్లేట్లో వేసి పక్కన పెట్టండి. లేదు మీకు ఇంత అవసరం లేదు అనుకుంటే కొద్దిగా బాక్స్లో తీసి మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఉండలు చుట్టి బూరెలు వేసుకోవచ్చు. తోపు కూడా అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేదంటే పులిసిపోతుంది. నాకు ఇప్పుడు ఎక్కువ బూరెలు కావాలి కాబట్టి మొత్తం చుట్టేసాను. ఇప్పుడు ఇవి పక్కన ఉంచండి. తోపు కూడా ఒకసారి అంతా కలపండి. చక్కగా నానిందండి. ఇలా నానితేనే బూరెలు అనేవి బాగా వస్తాయి అని గుర్తుపెట్టుకోండి. తోపు అనేది ఇలా ఉండాలండి. చూసుకోండి, వేలు పెట్టి చూస్తే వేలు పెట్టి మీకు తెలుస్తుంది. చూడండి, ఇలా ఉంటే బూరెలు చక్కగా వస్తాయి. ఇప్పుడు ఒక ఉండ తీసి తోపులో ముంచి బూరెలు వేయండి. నూనె వేడి చేయండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో ఉంచండి. అప్పుడు ఈ బూరెలు వేసుకోండి. మంట హైలో ఉంటే మాత్రం మాడిపోతాయి, కానీ ఉడకవు. కళాయికి సరిపడినన్ని వేయండి. వేసిన వెంటనే తిప్పకండి. ఒక 3 లేదా 4 నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పండి. అలా చక్కగా బూరెలు అనేవి వేగిన తర్వాత తీసేసేయండి. ఇవి తీసిన తర్వాత మిగిలిన ఉండలు ఉన్నాయి కదండి, అవి కూడా బూరెలు వేసేయండి. మొత్తం అయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి మీరు సర్వ్ చేసుకోండి. కొలతలు చెప్పలేదు కదండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండికి సమానంగా పెసరపప్పు, కొబ్బరి, బెల్లం ఇవే అండి కొలతలు. pesarapappu boorelu ready అయిపోయాయి. వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.